పేరేంటి విగ్నేష్ ఎక్కడ ఉంటాడు ఆస్ట్రేలియాలో నీకు ఎలా తెలుసు లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు వైజాగ్ లో మన ఇంట్లో ఉన్నారు మన ఇంట్లోనా అప్పుడు నువ్వు హైదరాబాద్ లో ఉన్నావు నాకు తెలియకుండా ఎవరి విగ్నేష్ దివ్య వాళ్ళ అన్నయ్య దివ్య వాళ్ళ అన్నయ్యా ఓకే నువ్వేం వరి కాకు నీ పెళ్లి చేసే బాధ్యత నాది నువ్వు వెళ్ళు నేను చూసుకుంటాగా వెళ్ళు నాది ఈ చెరువు గట్లు సిమెంట్ బెంచ్లు ఇవన్నీ మనకు ఈ అన్నయ్యకి కొంచెం భయం ఓకే వెళ్ళు ఎనీవే వెళీ ఓకే ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ అమ్మాయిని ఒక్కడే ఒక్కడేంటి నేను ఆ మాట అన్నా కానీ వాడు ముందు ఒంటరిగా అమ్మాయితో మాట్లాడి ఓకే అనుకున్న తర్వాత పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ ఒకేసారి పెట్టుకుందాం అన్నాడు అదే సంగతి యంగ్ జనరేషన్ ఇతనే చూడండి అవును మీరెలా చెప్పారు ఇది మా కారే సార్ పెద్ద గురించి మా చెల్లి తగ చెప్పింది బ్యాడ్గా కాదు మంచిగానే చెప్పింది ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అమ్మాయిని సుట్టానికి అమ్మాయినా లేవు లేవే భలేవరే పెళ్లి చూపులకు వెళ్తున్నానండి పెళ్లి చూపులా అదేంటండి అలా అడుగుతున్నారు ఆస్ట్రేలియాలో పుట్టి పెరిగారు కదా అక్కడ మంచి మంచి చూసి లవ్ మ్యారేజ్ చేసుకోకుండా అఫ్ కోర్స్ చేసుకోవచ్చు కానీ ఇక్కడలాగా పేషెన్స్ ఐ మీన్ ఓర్పు అమ్మాయి దొరకడం కష్టం కదా అంటే మీకు కాబోయే భార్య మీరు ఏం చెప్పినా ఎదురు చెప్పడం ఉండాలి నో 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 నా ఉద్దేశం అది కాదు మా ఇద్దరి మధ్య ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని తెగే వరకు లాకుండా ఉండాలి అంటే ఓపిక ఉండాలి అంటే మా రాధిక లాగా ఉండాలి అది కూడా అంతేనండి ఏం చెప్పినా ఎదురు మాట్లాడదు మీరు చూస్తారు కదా నెక్స్ట్ బాగా చదువుకుని ఉండాలి రాధిక రెండు సార్లు గోల్డ్ మెడల్ వచ్చింది తెలుసా ఇంకా ఇంకా చాలా ఉన్నాయి కానీ అలా చెప్పాలో తెలియట్లేదు ఇందులో తెలియ ఫోటో సింపుల్ గా చెల్లెలు అంటే అమ్మాయి కావాలని చెప్పండి మీ చెల్లెలు అంటే అమ్మాయి కాదు మీ అంటే ఏమైనా ప్రాబ్లమా ఏ మీ సరిపోనా థ్యాంక్స్ విఘ్నే నా చెల్లెలకి మీలాంటి హస్బెండ్ రావాలని చాలా సార్లు కోరుకున్నాను నా చెల్లెలంటే నాకు ప్రాణం కానీ అన్నగా ఇంతకు మించి ఎలా మాట్లాడాలో తెలియలేదు మీరు ఇంత ఈజీగా ఒప్పుకుంటారని థ్యాంక్ యూ నో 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 రాధిక లాంటి అమ్మాయిని చేసుకోవడానికి పెట్టి పుట్టాలి బట్ ఈ ప్రపోజల్కి తను ఒప్పుకుంటుందా కొంచెం కష్టమే కానీ అది నాకు వదిలేండి నేను చెప్తాను కాదందు కానీ మా డాడీకి మాత్రం మీరే చెప్పాలి అది నాకు వదిలేయండి ఈ రోజు నా లైఫ్ లో మర్చిపోలేని రోజు ఇట్స్ ద మోస్ట్ హ్యాపీస్ డే మై లైఫ్ నేను ఈ ప్రపంచంలో ఎవరికైనా రుణపడి ఉన్నానంటే అది మీకే విఘ్నేష్ థ్యాంక్ యూ నేను అడిగితే కత్తితో పొడుచుకోవడానికి కూడా రెడీ అయిపోయి ఉన్నారు మీ దగ్గర కత్తి ఉందా కత్తా ఇట్స్ ఓకే వాసు నీ పెళ్ళి ఎప్పుడు ముందు నా చెల్లెలు పెళ్ళి సార్ అంటే మీరు మంచి అన్నయ్యా నేను చెడ్డానైనా అదేంటండి మరి మా దివ్య పెళ్ళి అవ్వకుండా నేను చేసేసుకుంటున్నాను కదా దివ్యకి ఏంటండి బంగారు లాంటి మొగుడు వస్తాడు వచ్చాడు మా దివ్య ఒప్పుకోవట్లేదు అవును వాసు మనోహర్ అని మంచి కొరాడు కలకత్తాలో ఉంటున్నాడు దివ్య అతని ఫోటో చూసింది చూశాక ఓకే అని కూడా చెప్పింది నిన్నొచ్చాడిగితే ఇప్పుడు చేసుకున్నట్టుంది నో అని చెప్పడం చాలా ఈజీ కాని అంత మంచి సంబంధం దొరకాలంటే మాత్రం చాలా కష్టం ఎందుకంటే మనోహర్ గురించి నాకు బాగా తెలుసు చదువులోను అందంలోను ఆస్తిలో గాని అంతస్తులో గాని అతనికి ఎవరూ సాటిరారు నిజంగా అటువంటి మనిషి దొరకాలంటే పెట్టి పుట్టాలి నేను మా నాన్నగారు ఎంతో చెప్పు చూసాం అయినా తను ఒప్పుకోవటం లేదు అసలు ఇదంతా నేను నీకెందుకు చెప్తున్నానంటే నీ చెల్లెలికి నేను తగినవాడిని వాడిని నువ్వు ఎలా అనుకుంటున్నావో నా చెల్లెలికి అతనే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను ఒక అన్నగా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను దివ్యని కనుక నువ్వు నీ పెళ్లి కొప్పిస్తే నేనే నీకు రుణపడి ఉంటాను ప్లీజ్ వాసు వాసు దివ్యని పెళ్లి కొప్పించే బాధ్యత నాలి మీరు ఎలాంటి థ్యాంక్ యూ రే ఎక్కడికి వెళ్ళిపోయారా పాప నీ కోసం దివ్య చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తుంది ఏ వాసు ఎంత సేపంది నువ్వు వచ్చి ఇప్పుడే వచ్చాను ఏంటి వాసు ఏ వెతుకుతున్నావు మ్యూజిక్ నోట్స్ ఇక్కడ ఎక్కడో పెట్టాను కనిపించలేదు ఒక్కడికి ఒక్కడికి రెస్పాన్సిబిలిటీ లేదు అసలు డంపింగ్ గ్రౌండ్ లా తయారు చేసారు ఇడియట్స్ టెన్షన్ లో ఉంటే సరిగా ఆలోచించలే వాసు కాసేపు వదిలేసి తర్వాత చూడు అదే దొరుకుతుంది కరెక్ట్ టెన్షన్ లో ఉంటే సరిగా ఆలోచించలేము మరి ఏ టెన్షన్ లేకపోయినా నువ్వు ఎంత కరెక్ట్ గా ఆలోచించలేదు నేనా నువ్వే మీ అన్నయ్య ఫ్రెండ్ మనోహర్ పెళ్లి చేసుకొని చెప్పాడు కదా ఏం తక్కువ అతనికి అందం ఉంది చదువు ఉంది ఆస్తు ఉంది నువ్వు అంటే ఇష్టం ఉంది ఈ సంబంధం మీ వాళ్ళకి నచ్చింది అలాంటి వాడిని వద్దన్నావు అంటే నువ్వు కరెక్ట్ గా ఆలోచిస్తున్నట్ట ఇప్పుడున్న పరిస్థితులు మంచి మండపం దొరకడం కష్టం అలాంటిది ఎంత మంచి పెళ్లి కొడుకు తలకిందులుగా తపస్సు చేసినా మళ్ళీ దొరకడం మా ఇంట్లో వాళ్ళకి నచ్చితే చాల నాకు నచ్చక లేదా చూడగానే ఏ మనిషి నచ్చడు దివ్యా ఎవరి దాకా ఎందుకు నువ్వు అనుకున్నావు జోకర్ విషయంలో కూడా అలాగే జరగచ్చు ఎందుకు అనుకోను దివ్య అదృష్టం ఒక్కసారి తలుపు కొడుతుంది దురదృష్టం మాత్రం తలుపు తీసే వరకు కొడుతుంది మనోహర్ లాంటి కుర్రాడు దొరకటం నీ అదృష్టం ఆ తర్వాత నిజంగా నా ఇష్టం ఏంటో తెలుసుకున్న వాడివైతే ఇలా మాట్లాడు వాసు ఓకే నీకేదిష్టమో నాకు తెలీదు పోనీ నువ్వు చెప్పచ్చు కదా నీ మనసులో ఎవరున్నారు చెప్పు నేను నన్ను మాత్రం చెప్పుకు దివ్య ప్లీజ్ నువ్వంటే ఇష్టం అని చెప్దామనే వచ్చాను వాసు కానీ నీకు అది ఇష్టం లేదని కూడా ఏం చెప్పను ఇప్పుడే సారీ నేను చూడలేదు ఏం తీసుకుంటారు కాఫియా టీయా మీరే తీసుకోవాలి మా వెడ్డింగ్ కార్డు ఇండియాలో ఏది కొన్నా దాంతో పాటు ఇంకోటి ఫ్రీగా ఉండాలంట కదా అందుకే మా పెళ్లి చూడటానికి వచ్చిన వాళ్ళకి దివ్య పెళ్లి ఫ్రీ అర్థం కాలేదా దివ్య పెళ్లి కూడా అదే రోజు రెండు మ్యారేజెస్ కి ఒకటే కార్డు ఒకటే మండపం ఒకటే డిన్నర్ ప్రెసెంటేషన్స్ మాత్రం రెండేసి ఇవ్వాలి బట్ వాసు నువ్వు ఆ రోజు ఏం చెప్పావో తెలియదు కానీ దివ్య పెళ్లి కొప్పుకుంది థ్యాంక్ యూ వెరీ మచ్ ఓ మర్చిపోయాను నిన్ను చూడటానికి ఓ విఏపీ వచ్చారు రాధి వెళ్ళప్పుడు రావంత్ నైట్ చూడలేదా సారీ నీ పెళ్లికి దగ్గరుండి అన్ని పనులు నేనే చేద్దాం అనుకున్నానమ్మా కానీ ఎవరో బయట వాళ్ళ కాడిస్తే తీసుకుంటున్నాను కనీసం ఆ రోజు పెళ్లి కొద్దామన్నా నాకు అదృష్టం లేదు సో నీ ఫైనల్స్ కూడా అదే రోజు నా చెల్లెల గురించి మీరు చాలా చెప్పాను విఘ్నేష్ చదువచ్చని వంటొచ్చని కానీ అన్నిటికన్నా బాగా అవతల వాళ్ళని అర్థం చేసుకోవచ్చు నా చెల్లెంటే నా ప్రాణ విఘ్నేష్ ఆ విషయం నాకు తెలీదా వాసు ఇంకా చాలా మంది వెళ్ళరామ్మా వస్తాను సంతోష కావాల్సిన టైంలో ఇలావన హటరా ఈ రోజు దీ పైద్రా జరిగిపోయింద ఈ విషయం నాకెలా తెలుసనో ఆశ్చర్యపోతున్నావా ఇంట్లో అందరూ నీ ప్రోగ్రాం చూసాం కానీ నేను తేజ టీవీలో నువ్వు దివ్యతో మాట్లాడింది చూశాను ఎందుకన్నా చేశావు నేను ప్రేమించిన విషయం నీతో మనసు విప్పి చెప్పాను కానీ నువ్వు ఏం చెప్పలేదు నాకెవ్వరు లేకపోయినా పర్లేదు రాది నువ్వు ఒక్కదైనా ఉన్నావు చాలు అని చెప్పావు నువ్వు అక్కర్లేదనుకున్న ప్రేమ నాకు కూడా వద్దు అందుకే పెళ్లి చెప్పేశారు ఏంట్రా మాట్లాడి కింద ఎంత కష్టపడి విఘ్నేష్ పెళ్లి ఒప్పించానో తెలుసా ఎందుకు నేలే చేసావు ఆ ఇంటికి పెద్ద కొడుకు నేనేం చేయలేకపోయాను ఉన్ననాళ్ళు నాన్న నేర్పించారు ఇంట్లో నుంచి వచ్చేసి అమ్మని నేర్పించారు కనీసం నిన్న సుఖపెడదాం అనుకుంటే చివరికి నేను కూడా ఏడిపిస్తున్నాను నేనేం సాధించడం కోసం ఇదంతా చేశాను నాకే తెలియట్లేదు రాదు ఆమె ఫెయిల్యూ ఫెయిల్యూ నువ్వు ఓడిపోలేదురా నేనే ఓడిపోయాను అవున్రా నేను ఓడిపోయాను నా కొడుకు చేతిలో ఓడిపోయాను ఈ రోజు నీ ప్రోగ్రాంకి జనం కొట్టిన చప్పట్లు పిల్లల మనసులో ఏముందో తెలుసుకోలేని నాలాంటి ప్రతి తండ్రికి చెంపదెబ్బ కొట్టినట్టు తగిలే అయినా నాకు బాధగా లేదురా గర్వంగా ఉంది ఒకప్పుడు తండ్రికి భవిష్యత్తుకి భయపడినవాడు జీవితంలో పైకి రాలేడని నిన్ను తిట్టాను కాని ఇప్పుడు చెప్తున్నాను తండ్రిని గౌరవించేవాడు భవిష్యత్తును ప్రేమించేవాడు మాత్రమే సక్సెస్ అవుతాడు యు ఆర్ నాట్ ఎయిల్ యూర్ యు ఆర్ గ్రేట్ నాన్న మీకు మా మీద ఉంది కోపం కాదు మేము ఏమైపోతామనే భయం అది మాకు తెలుసు మేం కూడా మిమ్మల్ని కావాలని బాధ పెట్టాం ఎందుకంటే మీ పిల్లల్ని మీరు ఎంత ప్రేమిస్తున్నారో తల్లిదండ్రులను అంతగా గౌరవిస్తాం తప్ప ఎవరిది కాదు పరిస్థితులది కానీ ఒక్కటి మాత్రం నిజం నాన్న మీరంటే నాకు ఇష్టం చాలా ఇష్టం వాసు అదేంటి వాసు ఆ రోజు మీ చెల్లెల గురించి అన్ని మాటలు మాట్లాడావు మరి నా చెల్లెల్ని ప్రేమిస్తున్న విషయం ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు రాధీ నేను పెళ్లి చేసుకోవాలంటే దివ్య నువ్వు ప్రేమించకూడదని నేను అన్నానా ఒరే విఘ్నేష్ ఇంకా ఎందుకు రాత టెన్షన్ పెడతావు సి వాసు ఈ పెళ్లి ఆగిపోలేదయ్యా నీ పెళ్లితో కలిపి జరిపించాలని పోస్ట్ పోన్ చేసావు అంతే ఇదిగో మిగతా విషయాలు ఏమైనా ఉంటే నువ్వు దివ్య ఎక్స్క్లూజివ్ గా మాట్లాడుకోండి ఇంకా మనం ఎందుకు ఇక్కడ పదండి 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 ప్రేమించావని చెప్తున్నారు కానీ నీ మనసులో ఏముందో నాకు తెలియదు నేనంటే నీకు నిజంగా ఇష్టమైతే ఈ పువ్వు ఆ